జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని MPDO కార్యాలయంలో కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ చెక్కులను ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు పరుస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అన్నారు. ప్రజాప్రభుత్వంలో ఎటువంటి అవినీతికి తావులేదన్నారు. నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరైనట్లు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి తన ముందున్న లక్ష్యం అన్నారు. ప్రతి ఒక్కరూ నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
అప్పుడు ఎలక్షన్స్ టైంలో మీ అందరికీ కూడా గుర్తుంటుంది, చాలా మంది అన్నారు మా బిడ్డలకి ఉద్యోగాలు లేవు. అప్పుడు వాళ్ళ ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, అది రాలేదు ఎవరికి కూడా ఎవరికి కూడా రాలేదు. మరి మన ప్రభుత్వం వచ్చినాక మా బిడ్డల్ని అయితే చూడాలి అని అన్నారు. చాలా మంది వాళ్ళ గురించి కూడా అడగలే. భర్తీ చేసిన ఘనత మన ప్రజా ప్రభుత్వందే. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన మంత్రులైన ఆహార దిశలు ఎన్నడూ కూడా విశ్రాంతి తీసుకోకుండా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల సమస్యల్ని సాల్వ్ చేయడానికి వాళ్ళు ముందుకుంటున్నారు. అట్లనే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చప్పున వస్తున్నాయి. అవి అర్హులైన ప్రతి పేదవాళ్ళకు కూడా ఇల్లు వస్తాయి. మొదటి విడత ఇది, ఇంకోసారి కూడా వస్తాయి ఆ ఇల్లు. ఇప్పుడు ఎవరికైనా మిస్ అయినా కానీ రెండోసారి ఖచ్చితంగా వస్తాయి. మీరందరూ కూడా ఒకటి గమనించాలి, గతంలో వాళ్ళలాగా వేసుకుర్రా పింక్ కండువా కప్పుకుర్రా అని కాదు, మీరు అర్హులా కాదా అన్నది చూసి ప్రభుత్వము ఇళ్ళను కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అంటే ఇందిరమ్మ రాజ్యానికి ఆ ప్రభుత్వానికి ఉన్న తేడా మీరు చూసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం మేము ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నా కానీ చేయనని చెప్పట్లే, అన్ని కూడా చేస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నారు. కొంచెం ఓపిక అంతే, అన్ని కూడా అయిపోతాయి. మరి మీ గ్రామాలలో ఉన్న సమస్యలు అంటే సీసీ రోడ్డు, సైడ్ సైడ్ డ్రైనో, లేకపోతే స్కూళ్ళకు కావాల్సిన టాయిలెట్లో, ఇంకా ఏదైనా నీటి కాలువలో ఏదో సమస్యలు ఉంటావో వాళ్ళుంటే చేపేయడానికి ముందు పడతారు. వేరే పార్టీ వాళ్ళంటే కాంగ్రెస్ వాళ్ళకి పేరు ఎక్కడ వస్తుందా అని మీకు బాగా తెలుసు, ఊళ్ళల్లో ఎట్లా చేస్తారో. రా పేరు రాకుండా ఉండద్దనన్నా చేసే పనిని చెడగొట్టడానికి ముందు ఉంటారు. అందరు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపించుకోండి. Thank you.